జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా మద్యాన్ని ప్రవహింపజేస్తూ విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తూ లక్షకు పైగా చీరల పంపిణీకి పాల్పడుతూ రైస్ కుక్కర్లు గ్రైండర్లు పంచుతూ ఉంటే స్థానిక ఎన్నికల అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు ఈ విషయాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్కు అన్ని వీడియోలతో సహా ఆధారాలతో సహా ఫోటోగ్రాఫర్లతో సహా అన్నీ కూడా వారికి అందించడం జరిగింది తక్షణమే ఆయా అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం ముఖ్యంగా కొంతమంది పోలీస్ అధికారులు కొంతమంది ఎన్నికల నిర్వహణలో ఉన్న అధికారులు పూర్తిగా తొత్తులుగా మారిపోయి కళ్ళు మూసుకొని వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు మేము అక్కడి నుంచి సీవిసిల్ యాప్లో కంప్లైంట్ ఇచ్చాం కొన్ని వీడియోలతో సహా కంప్లైంట్ ఇచ్చాం వ్రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాం వాట్సాప్లో కూడా పోలీస్ అధికారులకు కంప్లైంట్లు పంపాం కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళకపోవడం వెళ్ళడానికంటే ముందే సమాచారం ఇచ్చి వీళ్ళు లేట్గా ఆలస్యంగా వెళ్ళే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు సరే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓటరు మనకంటే తెలివైనటువంటి వాడు ఓటర్లు అన్నీ గ్రహించగలుగుతున్నారు నిజానిజాలు గ్రహించి ఓటర్లు తగిన రూపులో తగిన రీతిలో తప్పకుండా బుద్ధి చెప్తారు